ఇవి క్లస్టర్ బీన్స్ అండి, అంటే గోరుచిక్కుడుకాయలు. ఇవి తక్కువ ఆయిల్తో సింపుల్గా మన స్టైల్ అలా చేయాలి. కొంచెం ఉప్పు వేయండి. పట్ల అడుగున వాటర్ వేసి ఇది పెట్టండి. మీరు కుక్కర్లో, ఇండియా కుక్కర్ అయితే ఒక విజిల్. 4 మినిట్స్ గోరుచిక్కుడుకాయలు రెడీ అయిపోయింది 4 మినిట్స్లో. గోరుచిక్కుడుకాయలు చూపించిన సింపుల్గా మీరు నైట్ పడుకునేటప్పుడైనా పెట్టేసేయండి, బాగా ఉడికిపోతుంది. కిడ్స్కి కూడా బాగా కాన్స్టిపేషన్ కానీ బాత్రూమ్ ప్రాబ్లం ఉన్నా గోరుచిక్కుడుకాయ తింటే మోర్ ఫైబర్ కాబట్టి చాలా మంచిది. వీక్లో ఒకసారి వండుకోండి. ఎక్కువ వండినా మన పిల్లలు తినరు, లేదంటే అట్లీస్ట్ 2 వీక్స్కి ఒకసారి అట్లా. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ ఫ్రై సింపుల్ అండ్ ఈజీగా ఒక స్టెప్లో చూపిస్తాను మీకు. ఆనియన్ అనేది ఆప్షను, ఆనియన్ లేకపోతే తాలింపులో ఉప్పు కారం వేసుకొని ఇది వేసి వేయించేసేయండి. చిక్కుడుకాయ ఫ్రైకి హాఫ్ స్పూన్ నూనె వేయండి చాలు, ఎందుకంటే ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కాబట్టి ఎక్కువ అవసరంలా. ఇప్పుడు ఆయిల్లో తిరగమాత దినుసులు వేయండి. గార్లిక్, వెల్లుల్లి, టర్మరిక్, పసుపు, కట్ చేసిన ఆనియన్, కొంచెం సాల్ట్ వేయండి. ఆల్రెడీ మనము గోరుచిక్కుడుకాయ అంటే క్లస్టర్ బీన్లో వేసాము. కొంచెం కారం వేయండి, చిల్లీ పౌడర్. బాయిల్ చేసిన గోరుచిక్కుడుకాయ క్లస్టర్ బీన్స్ వేసేయండి. మనము ఇలా వెజిటేబుల్స్ బాయిల్ చేసుకుంటే ఆయిల్ తక్కువ పట్టిద్దండి అండ్ వన్ స్టెప్లో వేసేయచ్చు కర్రీ. సింపుల్ అండ్ ఈజీగా తక్కువ ఆయిల్తో హెల్దీ వర్షన్. ఇక్కడికి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు నేను దీని మీద కొంచెం మంచి టేస్ట్ రావడానికి పప్పుల కారం వేస్తున్నాను. మీరు ఏ కారమైనా వేసుకోవచ్చు, కాకపోతే మొరింగా మునగాకు పొడి ఉంటుంది కదా, అదొకటి, ఫ్లాక్స్ సీడ్స్ అవిసె గింజలు, ఆ రెండు మాత్రం వేయమాకండి. కరివేపాకు, కొత్తిమీర, నల్ల కారం, పప్పుల కారం, కొబ్బరి, వాట్ఎవర్ వేసుకోండి. కానీ మునగాకును అవిసె గింజలు ఏంటంటే అవి ఆల్రెడీ కొంచెము చేదు, బిట్టరి అని చెప్పను కానీ కొంచెం వగరు ఉంటాయి కదా, ఈ గోరుచిక్కుడుకాయకి ఆ కాంబినేషన్ సూట్ అవ్వదు. ఇంకెక్కడన్నా వేరే కర్రీలో మనం మునగాకు పొడి అండ్ అవిసె గింజల పొడి వాడదాం, బట్ not in గోరుచిక్కుడుకాయ. 1 మినిట్ మగ్గనివ్వండి. యమ్మీ యమ్మీ గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ.